మిషనరీ పేరు విన్సెంట్ డి పాల్. జననం 24/4/1581, మరణం 27/9/1660. స్వస్థలం పౌయు, దేశం ఫ్రాన్స్, దర్శన స్థలం ఫ్రాన్స్. సువార్తను క్రియారూపకంగా తమ జీవితంలో కనపరచడం ద్వారా మానవ జాతిని ఎంతగానో ప్రభావితం చేసిన మిషనరీల్లో విన్సెంట్ డి పాల్ ఒకరు. ఫ్రాన్స్లోని పౌయులో ఒక వ్యవసాయ కుటుంబంలో జన్మించిన అతను డాక్స్లో ఫ్రాన్సిస్కాన్లు అనే క్రైస్తవ వర్గపు వారి నుండి విద్యాభ్యాసం పొందారు. కీర్తి సంపదలను పొందవలననే తలంపుతో పాస్టర్గా పనిచేయుటను తన ఉపాధిగా ఎంచుకున్నారు విన్సెంట్. అది తన కుటుంబ పరిస్థితులను మెరుగుపట్టులో సహాయపడుతుందని అతను ఆశించారు. తద్వారా అతను టౌలౌస్ విశ్వవిద్యాలయంలో వేదాంత శాస్త్రమును అభ్యసించగా 19 సంవత్సరాల వయసులో పాస్టర్గా నియమితులయ్యారు. ప్రారంభంలో పాస్టర్గా సేవ చేసేటప్పుడు ఉన్నత వర్గాల సభ్యులతో పరిచయాలను పెంచుకొనుటకే అధిక సమయమును వెచ్చించారు విన్సెంట్. అయితే అతను సముద్రపు దొంగలచే పట్టబడి ఆఫ్రికాలో బానిసగా అమ్మబడగా అతని జీవితంలో పెనుమార్పు చోటు చేసుకుంది. అక్కడ అతను కడు బీదరికంను ముఖాముఖిగా ఎదుర్కొన్నట్లయింది. కాగా ఆ బానిసత్వం నుండి కనుక తప్పించబడినట్లయితే తాను కలిగి ఉన్న ఆశయాలను విడిచిపెట్టి పేదలకు సేవ చేసేదనని అతను దేవుని సన్నిధిలో ప్రమాణం చేశారు. చివరికి అతను అక్కడి నుండి బయటపడి ఫ్రాన్స్ చేరుకొనగలిగినప్పుడు తాను దేవునికి ఇచ్చిన మాట మీద అతను నిలబడ్డారు. తద్వారా పేదవారి మధ్య సువార్త సేవ చేయటం అతని పరిచర్య యొక్క కేంద్ర బిందువుగా మారింది. అతను పారిస్ నగరంకు వెళ్ళి వేలాది మంది పేద ప్రజలకు చేయూతనిచ్చారు మరియు వేలాది మంది పిల్లలను మరణకూపం వంటి పరిస్థితుల నుంచి కాపాడారు. ఆత్మీయపరమైన పేదరికం కూడా ప్రజల్లో ప్రబలంగా ఉన్నదని గ్రహించిన విన్సెంట్ దేవుని వాక్యాన్ని బోధించడం మరియు సేవా కార్యక్రమాలను నిర్వహించడం ప్రారంభించారు. అక్కడ కొంతకాలం ఒక పారిష్కు పాస్టర్గా సేవలందించిన అతను తదుపరి ఖైదు చేయబడి ఓడలో పనిచేసే బానిసలకు ప్రార్థనా మందిర అధికారిగా చాప్లైన్ సేవలందించారు. సువార్త ప్రకటన అంటే కేవలం వాక్యం ప్రకటించుటకే పరిమితం కాదు, అది క్రియలలో బయలుపరచబడవలెను అనున్నది అతని అభిప్రాయం. అందువలన అతను కాంగ్రిగేషన్ ఆఫ్ the machine అనే క్రైస్తవ మత బృందమును ప్రారంభించారు. ఆకలితో అలమటిస్తున్న వారికి ఆహారం అందించుట తమ ప్రధాన లక్ష్యముగా పనిచేసిన ఈ బృందం అదే సమయంలో వారు జీవాహారంను కూడా పొందుకొనగలుగునట్లు క్రీస్తును గురించి వారికి బోధించింది.
పాస్టర్లు మరియు క్రైస్తవ పరిచారకుల్లో పెరుగుతున్న అజ్ఞానం మరియు క్రైస్తవ విలువలను అనుసరించుటలో నిక్కచ్చిగా ఉండుటలో కనపరుచుచున్న ఉదాసీనతలను గూర్చి విన్సెంట్ ఎంతో ఆందోళన చెందారు. అందును బట్టి అతను సంఘం యొక్క భవిష్యత్తు నాయకులకు సరియైన శిక్షణ ఇవ్వవలనని తలంచి దేవుని వైపుకు తిరగమని పిలుపునిస్తూ పలు కూటములను, శిక్షణా కేంద్రములను నిర్వహించారు. స్వచ్ఛంద సేవా కార్యక్రమాల్లో పాల్గొనుటకు మహిళలను అతను ప్రోత్సహించగా అది డాటర్స్ ఆఫ్ చారిటీ, ప్రేమ దాతృత్వపు పుత్రికలు అనునది ఏర్పడుటకు దారితీసింది. ప్రియమైన దేవుని జనాంగమా, కీర్తి సంపదలను వెంటాడుతున్న మీ ఆశయములను దేవుని సేవ నిమిత్తం విడిచిపెట్టుటకు మీరు సిద్ధముగా ఉన్నారా? ప్రభువా, ఇతరుల సంతృప్తిలో నా సంతోషమును కనుగొనున్నట్లు నాకు సహాయము చేయము. ఆమెన్.
తాళికివ్వని పరిచర్యనిచ్చావు, కూలీనైనా నన్ను సాక్షిగా మార్చావు. తాళికివ్వని పరిచర్యనిచ్చావు, కూలీనైనా నన్ను సాక్షిగా మార్చావు. నీ సంఘ సరిహద్దులను విశాలపరచుటకు, నీ సంఘ సరిహద్దులను విశాలపరచుటకు నీ సేవకునిగా అభిషేకించావు, నీ సేవకునిగా అభిషేకించావు. నీ కృప లేకపోతే యేసయ్యా, నేనేమైపోదునో యేసయ్యా.